ఏమే జోరు తగ్గిందా? చెప్పవే, చెప్పు.
10 నెలలుగా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టారు. కోట్లు దోచుకుపోయినా శివాజీ ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోతున్నారు. ఎక్కడ ఎక్కడ శివాజీ?
చావరా చావరా చావు. నిన్ను కస కస పొడిచి చంపుతాన్రా.
ఎక్కడ్రా శివాజీ? ఎక్కడ్రా శివాజీ?
వాళ్ళని ఎందుకు కొడతావు? తప్పు చేసింది నువ్వే ముసలోడా, నువ్వే.
బయటికి పండి.
కన్న కొడుకులు కాదని ఆ దొంగ నా కొడుక్కి దొంగ చేతికి తాళాలు ఇచ్చావు. వాడే సర్వం అన్నావు. అందుకే వాడు సర్వస్వం పట్టుకెళ్ళాడు. ఒక ఆడది కూడా అవమానం చేసేలా నన్ను అవిటివాణి చేసి వెళ్ళాడు. వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. వాడు నాకు కావాలి. వాడు ఎక్కడున్నా నాకు కావాలి. వాడిని నేను చంపాలి. వాడిని నేను చంపాలి, చంపాలి.
త్వరలోనే శివాజీ దొరుకుతాడు. వాడి దగ్గరున్న డబ్బు మన చేతికి రాగానే ఇదే చేత్తో వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసి నీ కసి తీర్చుకుందు. కానీ
లింగమూర్తి సైకిల్ ఇదిగో లింగమూర్తి
ఏం కోదన్నా ఏంది పాత్ర పాడుతున్నావు? అదే ఇదేంది సైకిలా?
సైకిల్?
కొత్త మోడలా?
కొత్త మళ్ళ కాదు, నువ్వు నాకు అద్దెకిచ్చావు కదా అదే ఇది.
నా సైకిలా? ఇట్లా అయిపోయిందేంటి?
అదే మరి, ఆ కిరాణా కొట్టు నారాయణకి 400 ఇవ్వాలి కదా.
నేనెందుకు ఇవ్వాలి?
నువ్వు కదా, నేను ఇవ్వాలి కదా.
ఓ ఆపాదు, అర్థమైంది.
ఒకరోజు సైకిల్ వేసుకుని వెళ్తుంటే
సైకిల్ వేసి కొత్తుంటే ఆపాదు. నా బాకీ ఇస్తావా తెస్తావా అని నిలదీశాడు. నీ కోపం వచ్చింది.
నిలదీశాడు, వచ్చింది.
పౌరుషంగల కుటుంబం కదా, వెంటనే నువ్వు ఏయ్ ఎక్కువ మాట్లాడద్దు, కావాలని తీసుకో అని టైర్ పీకేచావు, బ్రేకులు పీకేచావు, కథలు పీకేచావు, మధ్యకాలతో సహా అన్ని పీకి మరి బాగా వచ్చావు.
అంతే. అవును పీకే.
<laughs> అవునా?
అవును,
మరి ఇది మాత్రం మిగిల్చావేంది?
నువ్వు నాకు అద్దెకిచ్చినట్టు గుర్తుండాలి కదా.
ఓ ఎంత ఎఫెక్టనో. ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటుంటే దా అది వచ్చాడు, దా నువ్వు దా, ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా, ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు. అదిగో చూసావా?
ఎప్పుడు ఇస్తావు?
అది కాదు, ఇంతలో మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు కన్ను కొడతాడు. కొట్టు కొట్టు, కన్ను కొట్టాడు కదా, ఇక నువ్వు బయలుదేరు, బయలుదేరు, వద్దులే ఉంచుకో, ఎంత కొంత అమ్మేసుకో.
ఓకే బయలుదేరుతాను, తీసుకోండి. Thank you.
వాడు వెళ్ళిపోతున్నావు కదా, వాడికి కావాల్సిన ఇచ్చేసి డబ్బులు ఇచ్చేస్తా.
Thank you.
No mention. నువ్వు ఇంకా ఉన్నావేందిరా? నా పెళ్ళాం దగ్గరికి వెళ్ళి కొలతలు తీయించుకో, కొలతలు. నీ అబ్బా, నీకోసం ఏదో నేను మ్యారేజ్ చేసుకుంది. పోదా. నువ్వేందిరా రుద్దుతున్నావా? నాలుక బయట పెట్టు. పెట్టావా? ఎంత బలం ఉందిరా సంజయ్ నువ్వు.
కోదండం, చీకటి పడింది. విశాల్ ఇంకా ఇంటికి రాలేదు. నువ్వు ఎక్కడైనా
కంగారు పడకండి స్వామీజీ, వాడు ఆ టీచర్ ఇంట్లో పడుకుని ఉంటాడు.
శివాజీ గారు, ఏమండి శివాజీ గారు, మిమ్మల్ని ఏమండి, మీరు శివాజీ గారు కదా?
No, I'm not Shivaji.
అయ్యో నా మాట వినండి సార్, మీరు ఆ రోజు హాస్పిటల్కి మీ భార్య డెడ్ బాడీని తీసుకొచ్చారు, ఆవిడ బతికే ఉంది సార్.
ఏమిటి ఏమిటి మీరు చెప్పింది? నా భార్య పద్మ బ్రతుకుందా? మీరు చెప్పింది నిజమా?
నిజమేనండి. ఆ రోజు చనిపోయారనుకుని మీరు అప్పగించి వెళ్ళిపోయాక ఒక స్పెషలిస్ట్ చూసి బిడ్డ చనిపోయాడని, ఆ మాత్రం బతికే ఉంది కానీ కోమలోకి వెళ్ళిందని చెప్పారు. డాక్టర్లందరూ కలిసి ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈ పాటికి ఆమెకి స్పృహ వచ్చిండొచ్చు కూడా.
డియర్ ఫ్రెండ్స్, వైద్య శాస్త్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. వాటిలో కోమాలో ఉన్న పద్మ అనే పేషెంట్ కోలుకోవటం కూడా ఒకటని చెప్పొచ్చు.
ఎస్, డెడ్ బాడీగా ఈ హాస్పిటల్కి వచ్చిన తను కోమాలో చాలా కాలం ఉండి తిరిగి ఇప్పుడు మామూలు మనిషి కావటం అనేది it's a great miracle.
ఆవిడికి ప్రాణం పోసే ప్రయత్నంలో డాక్టర్ మురళీ చేసిన కృషికి నా అభినందనలు.
Thank you.
Rama Padma, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఈ డాక్టర్లందరి కారణంగానే నువ్వు మామూలు మనిషివయ్యావు.
మీరంతా నాకు ప్రాణం పోసిన దేవుళ్ళు. మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియటం లేదు.
మీ భార్య బతికే ఉందా?
అవును ప్రియా, నేను వైజాగ్ ఆసుపత్రికి ఫోన్ చేస్తే నిజమేం తెలిసింది. పద్మని ఉదయమే డిశ్చార్జ్ చేశారట.
తన మీద మీకున్న ప్రేమే ఆమెను బ్రతికించింది. ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళుంటుంది?
ఎక్కడికి వెళ్ళినా నేను వెతికి తెలుసుకోగలను. ప్రియా, విశాలకి వాళ్ళమ్మ బ్రతికే ఉందని తెలిస్తే వాడు నాతో వస్తాను పట్టుబడతాడు. వాళ్ళమ్మని ఇక్కడ తీసుకొచ్చేంత వరకు ఈ విషయం వాడికి తెలియనివద్దు. జాగ్రత్తగా చూస్తుండు.
అలాగే.
మీకు నిప్పట్టించడమేగా నా పని.
నాకు నిప్పెడతావా?
సిగరెట్కి సార్. సార్ రోజుకి ఎన్ని సిగరెట్లు కలుస్తారు సార్?
ఈ ట్రాఫిక్ ఏంటి సార్ ఇలా జామ్ అయిపోయింది?
రాయ్, అద్దం దించు, దించు. చూడు ముసలోడా, నా చెయ్యిని నరికి నన్ను అవిటివాణ్ణి చేసిన నీ పెంపుడు కొడుకు ఫోటో. ఆ శివాజీగాడు ఎక్కడున్నాడో ఇప్పుడు తెలిసింది.
గుండు గీయించుకుని కాషాయం కట్టుకుని బైరాగులతో సెట్లపై మైసూర్ దగ్గర ఉన్నాడు.
నోర్మై. డాడీ, మన వాళ్ళని వెళ్లి వాడిని ఇక్కడికి లాక్కురమ్మని చెప్పు. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఆవేశపడకు. ఎంతమంది వెళ్ళినా ఆ శివాజీని ఎదిరించడం కష్టం. వరద పన్లాంటి కిరాతకుండే చావు దెబ్బ తీసిన వాణ్ణి తెలివితేటలతోనే పట్టుకోవాలి. ఆ తెలివితేటలతోనే వాడి దగ్గరున్న మన డబ్బుని రాబట్టాలి. వాడికి ఏదో ఎర్ర చూపించి ఇక్కడికి రప్పించగలిగితే వాణ్ణి సన్యాసం నుంచి సమాధిలోకి పంపించేయచ్చు.
పద్మమ్మ,
రహీం భాయ్, బాగున్నావు రహీం భాయ్?
నువ్వేందా మేడా?
ఏంటలా చూస్తున్నావు? చచ్చిపోయిన చెల్లెమ్మ ఎలా బతికొచ్చిందనా? ఏముంది రహీం భాయ్, ఆ ఈశ్వరుని దయ వల్ల మళ్ళీ నేను బతికాను. ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళాను. ఆయన లేరు రహీం భాయ్, ఎవరెక్కడున్నారో తెలియట్లేదు. మావయ్య గారిని కలుసుకుంటే అన్ని తెలుస్తాయని.
మా అమ్మైన తర్వాత కలవచ్చమ్మా. నేను చెప్పేది వినమ్మా.
అది కాదు, ఒకసారి కలిసి వస్తాను రహీం భాయ్.
అరే పద పదమ్మా.
అంటే నన్ను నా బాబుని చంపాలనుకుంది మనవాడు అనుకున్న హేమాద్రి బాబా.
ఆ బేట, నువ్వు చిన్నబాబు చనిపోయినారనుకుని శివాజీ బాబు పెదబాబుని తీసుకుని ఏడుకు పోయిండు. ఏడిపోయిండు, ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈరోజు బుక్ లో చూస్తే తెలిసింది బేట, ఏడో మైసూరు ఆశ్రమం ఉన్నాడని. నేను ఫోన్ ట్రై చేసి వస్తా బయట.
హలో
సార్, శివాజీ బాబు ఉన్నాడా సార్?
మీరెవరండి?
సార్, నా పేరు రహీం.
ఈ నెంబర్ మీకెవరు ఇచ్చారు?
సార్, నేను ఆశ్రమంకి ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇచ్చిండ్రు సార్. శివాజీ బాబుతో అర్జెంట్ పని ఉన్నది సార్, జర మాట్లాడాలి, ఇస్తారా?
ఏంటండి అది?
ఏం లేదు సార్, ఆయన భార్య బ్రతికే ఉంది, నా దగ్గర ఉందని చెప్పండి.
ఏంటి, శివాజీ బాబు భార్య పద్మ మీ దగ్గర ఉందా? ఆవిడని కలుసుకోవడం కోసం ఆయన ఎక్కడికే బయలుదేరారే. ఈ లోపు నాకు ఫోన్ చేస్తే చెప్తాను.
ఠీకే సార్.
ఓకే.
మా అమ్మ బతికే ఉందా?
నేను బతుకున్నాను ఆయనకి తెలుసంటావా?
తెలుసంటమ్మా, శివాజీ బాబు నీకోసం ఈడికి వస్తుండట.
మరి మరి నేను ఇప్పుడు ఆయన ఎలా కలవటం?
నువ్వేం ఫికర్ పడొద్దు బేటా, అంతా నేను చూసుకుంటా. నువ్వు ఈడుంటా మంచిది కాదు. రా, రా బేటా.
మీరందరూ నాకు అబద్ధం చెప్పారు. అమ్మ బతికే ఉంది. నాన్న అమ్మని చూడటానికి వెళ్ళాడు. నేను కూడా అమ్మ దగ్గరికి వెళ్తాను.
నువ్వు ఒక్కడివి ఎలా వెళ్తావు? ఎక్కడికని వెళ్తావు?
నేను వైజాగ్ బస్ ఎక్కి వెళ్తాను. అక్కడ ఊరంతా అమ్మ కోసం వెతుకుతాను. ఎలాగైనా అమ్మని కలుసుకుని తీరుతాను.
లాభం లేదు కోదండం, ఇక తను వినేటట్టుగా లేడు. నేను విశాల్కి తోడుగా వైజాగ్ బయలుదేరతాను. ఒకవేళ శివశంకర్జీ ఫోన్ చేస్తే మేం కూడా వైజాగే బయలుదేరామని చెప్పు.
ఏంట్రా కోటిగా నువ్వు చెప్పేది? శివాజీ భార్య బతకడం ఏంటి, మన్నిటికి రావడం ఏంటి, రహీం గారు తీసుకురావడం ఏంటి?
అవునయ్యా, ఆ అమ్మాయి మిమ్మల్ని కలియడానికే వచ్చినది. మా ఆయన కలిసి వెళ్తానని చెప్పినది. అయినా రహీం గాడు వదలలేదయ్యా.